Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఆదివారం ఈవినింగ్ సో బయలుదేరి ఒరిస్సా రాష్ట్రానికి సువార్త నిమిత్తం వెళ్తూ ఉన్నాం. నేను అలాగే నా కుమారుడు చందు. ఈ నెలలో బైక్ మీద సువార్త కొరకు మేము వెళ్తున్నాం. ఈరోజు నైట్ ఖమ్మం నుండి భద్రాచలం వెళ్ళి భద్రాచలంలో నైట్ పడుకుంటాం. సో రేపు మార్నింగ్ తెల్లవారుజామున లేచి భద్రాచలం నుంచి ఒరిస్సా వెళ్ళాం. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం వరకు ఒరిస్సాలో ఈ నెలలో జరిగే సువార్త పరిచర్య నిమిత్తం మేము వెళ్తూ ఉన్నాం. మా ప్రయాణం కొరకు ప్రార్థన చేయండి. ఎప్పుడు ఈ వ్యాన్ మీద వెళ్ళేవాను. ఈ వ్యాన్ కొంచెం బాగా పాడైంది, రిపేర్లు ఎక్కువ వస్తూ ఉన్నాయి. అదంతా కొండ ప్రాంతాలు, అక్కడ ఆటోలు కానీ బస్సులు కానీ ఏమి ట్రావెల్ నిమిత్తం ఏమి దొరకవు అక్కడ. కనుక ఈ నెలలో ఈ వెహికల్ వేసుకెళ్ళడానికి కూడా అవకాశం లేదు. సో అందుకని ఈ మధ్యకాలంలో మా అబ్బాయి పాల్ కొరకు ఈ బైక్ తీసుకున్నాం. సో ఈ మంత్ మరి బైక్ మీదే వెళ్ళాలనుకుంటున్నాం. చాలా దూరం, దాదాపుగా ఇక్కడ నుంచి 400 కిలోమీటర్స్ వరకు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా లాన్ ఏజెన్సీ ప్రాంతాల్లోకి వెళ్ళాలి. సో దేవుడు మా ప్రయాణాన్ని సఫలం చేయాలి. దేవుడు ప్రత్యేకమైన కాపుదల ఇవ్వాలి. సువార్త పని కొరకు ఒక మంచి వెహికల్ ఇవ్వాలని మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా ఇస్తారు. సో మీరు అందరూ కూడా ప్రార్థించండి. Thank you.